ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలో మాలల సంక్షేమ అభివృద్ధి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పెన్నం సుధాకర్, వర్గం రాయలసీమ అధ్యక్షుడు నేగల యేసు, సంఘ నాయకులు పెన్నం సుధాకర్ గార్ల ఆధ్వర్యంలో ఆదివారం సాయంత్రం నందు బస్టాండ్ నుండి నాలుగు రోడ్ల కూడలి వరకు ర్యాలీ నిర్వహించి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నూతన సభ్యులకు ఎన్నుకోవడం జరిగింది.
జిల్లా దళిత అందరికీ నా నమస్కారం.
ఈ సందర్భంగా వారంతా జై భీమ్, మాలల సంక్షేమ అభివృద్ధి సంఘం వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు.
ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం ప్రధాన కారణం ఏంటంటే, నూతనంగా రుద్రవరం గ్రామానికి, రుద్రవరం మండలానికి అయితేనేం, చాలమారి మండలానికి అయితేనేం, ఉయ్యాలవాడ మండలానికి అయితేనేం, నంద్యాల నుండి అయితేనేం, ఇక్కడ మేము కొన్ని కమిటీలు వేస్తూ చేయడం జరుగుతున్నది. అందులో ప్రధానంగా ముఖ్యంగా లేడీస్ను గుర్తించి మహిళలు ఉంటే మాకు మా సంఘానికి ఎంతో ఉపయోగకరంగా భావించి వారిని తీసుకోవడం జరుగుతుంది. ఈ మాలల సంక్షేమ సంఘ అభివృద్ధిలో రాష్ట్ర అధ్యక్షునిగా నేను పనిచేస్తున్నాను. నా పేరు పెన్నం సుధాకర్. ఎన్నెన్నో కష్టాలు పడుతూ దళితుల మీద జరుగుతున్నటువంటి దాడులు అయితేనే, ఇంకొక విధంగా ఏదైనా సరే మనం ఒక స్టేషన్కి వెళ్ళినా, ప్రభుత్వాల దగ్గరికి వెళ్ళినా, గవర్నమెంట్ ఆఫీసుల దగ్గరికి వెళ్ళినా మాలలంటే మర్యాద లేకుండా ఎంతగానో పోరాడించడం జరుగుతుంది. ఇప్పటికీ కూడా ఏ స్టేషన్కి వెళ్ళినా కూడా వీళ్ళు మాలవాడు, వీళ్ళని బయట పెట్టర్రి అనేటట్లు మాట్లాడుతున్నారు. ముఖ్యంగా నేను చెప్తున్నది ఏంటంటే, పోలీసు వారికి కానీ, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వానికి నేను చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఈరోజు జరుగుతున్నటువంటి ఈ దాడులు ఏవైతే ఉన్నాయో, మహిళా ఆడల మీద రేపులు అయితేనేం, మర్డర్లు అయితేనేం, మానభంగాలు అయితేనేం ఎన్నెన్నో జరుగుతున్నాయి. కానీ ఇవన్నీ చూసి చూడనట్టు పోతున్నారు. వాళ్ళు తెలుగుదేశం పార్టీలో అయితే ఒక రకంగా ఉంది, కాంగ్రెస్ పార్టీలో అయితే ఒక రకంగా ఉంది, వైసీపీ వాళ్ళు అయితే ఒక రకంగా ఉన్నారు. ఇది కాదు మేము కోరుకుంటున్నది. నిజమైనటువంటి దళితులు స్టేషన్లలోకి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చిన దళితుడిని గుర్తించి అతనికి ఒక మర్యాద, ఒక మంచి క్యాడర్ అతనికి ఉంటుందని అందరు గ్రహించాలని నేను కోరుకుంటున్నాను. మరి ముఖ్యంగా నేను ప్రభుత్వానికి ఏం చెప్తున్నానంటే, గతంలో చేసినటువంటి తప్పులు ఎవరైతే ఉన్నారో, మరి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి తప్పులు మరలా నువ్వు కూడా చేస్తున్నావు చంద్రబాబు నాయుడు. ఆయన ఏదైతే అన్నా క్యాంటీను, చంద్రన్న బీమా తీసేసినాడో, గతంలో ఆయన తీసేసినందుకు ఆయనకు దెబ్బ తగిలింది. మరి ఇప్పుడు నువ్వు చేస్తున్నటువంటి పని ఏంది? ఆయన రెండు తీసేస్తే నువ్వు నాలుగు తీసేస్తున్నావు. నువ్వు కూడా ఆరోగ్యశ్రీ తీసేసినావు, ఇంకా వచ్చేసి ప్రతి ఒక్కటి తీసేసినావు. ఇప్పుడు ఏమైనా నిత్యావసర సరుకులు కొనాలంటే ఎంతగానో భయపడిపోతున్నారు బీద వాళ్ళు. ఈ వర్షానికి వచ్చి మీ వాళ్ళు మీ లీడర్షిప్లు తీసుకొని మీ వాళ్ళందరూ క్షేమకరంగానే అంటారు. అందరికీ నువ్వు విద్యా దీవెన వేస్తున్నావు, అమ్మఒడి వేసినావు, కానీ చాలా మందికి తెలియనటువంటి వారికి పడడం లేదు. దయచేసి అవి కూడా గమనించి అవన్నీ కూడా వేయాలని నేను కోరుకుంటున్నాను. ఏదైతే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి తప్పు ఏదైతే చేసినాడో నువ్వు మరలా ఆ తప్పు చేయకూడదు. వెనకంబడితే ఆరోగ్యశ్రీ వర్తించేటట్టు పేద ప్రజలకు అందరికీ గుర్తుండేలా చేయాలని నేను కోరుకుంటున్నాను చంద్రబాబు నాయుడు. మరి ముఖ్యంగా ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, నరేంద్ర మోడీ అయితేనేమి, కొన్ని విషయాలు చూసి ప్రజలకు ఏవైతే సభ్యతకరంగా మీరు చెప్పినారో అవన్నీ కూడా అందజేయాలని మాలల సంక్షేమ సంఘ తరపు నుండి పెన్నం సుధాకర్ డిమాండ్ చేస్తున్నారు. జై భీమ్!